అందరికీ నమస్తే, నేను మీ ThallaAravind numerologist, money power trainer. ప్రతిరోజు మనం అద్భుతమైన విషయాల గురించి తెలుసుకుంటున్నాం కదా. దీంట్లో మనం చూస్తున్నట్లయితే నంబర్స్ అనేటివి ఎలా పనిచేస్తాయి, నంబర్స్ అనేవి ఎలా ఉంటాయి అనేటి విషయాల గురించి మనం చాలా వీడియోలలో తెలుసుకోవడం అనేది జరిగింది. దీంట్లో మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని వాళ్ళ birth number ఎలా వచ్చింది, వాళ్ళ destiny number ఎలా వచ్చింది, అంటే వాళ్ళ janma sankya, వాళ్ళ విధి సంఖ్య ఎలా వచ్చిందో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవన్నీ మనం తెలుసుకోబోయే ముందు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఎదుగుదలకు అతని పేరు ఎంత తోడ్పడుతుందో, అతని mobile namber, అతని Bank account number, అతని వెహికల్ నంబర్, అతని మ్యారేజ్ డేట్, వాళ్ళ ఇంటి నంబర్, ఇవన్నీ చాలా తోడ్పడతాయి. కాబట్టి ముందుగా మనం చూసుకుందాం, వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దాన్ని దానితో పాటు అతని mobile namber ఎలా తీసుకోవాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు పుట్టిన ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు మొబైల్ నెంబర్లో ఉండవలసిన నంబర్స్ ఒకటి, నాలుగు, ఐదు, ఆరు, తొమ్మిది. ఈ ఐదు నంబర్లు అనేవి ఒకటి నుండి ముప్పై ఒకటి తేదీలో పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ ఐదు numbers compulsory hundred percent mobile నెంబర్లో ఉండాలి. దీనితో పాటు వాళ్ళ birth number, వాళ్ళ destiny number తీసుకున్న తర్వాత అవి చూసి ఇంకా కొన్ని నంబర్స్ అనేవి యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆ నంబర్స్ కూడా దీంట్లో యాడ్ కావాలి. ఈ నంబర్స్తో పాటు ఆ నంబర్స్ అవేమిటో నేను చెప్పను. mobile namber తీసుకున్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఆ నంబర్స్ యాడ్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. మనం mobile namber గురించి తెలుసుకున్నాం కదా. మరియు అలాగే ఇప్పుడు ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని ఆ birth number ఎలా వచ్చింది, destiny number ఎలా వచ్చిందో తెలుసుకుందాం. దీనికి ఇంకా మనం చూసుకున్నట్లయితే మన మొబైల్ నెంబర్లో ఈ నంబర్స్ ఉండాలని చెప్పాం కదా. Bank account number కూడా మనకు మస్తు తోడ్పడుతుంది. మనం ప్రొద్దున్న నుండి సాయంత్రం వరకు అండ్ ఒక ఇయర్లో మూడు వందల అరవై ఐదు రోజులు, ఒక వారంలో ఏడు రోజులు, ఒక నెలలో ముప్పై నుండి ముప్పై ఒకటి రోజులు ప్రతిరోజు మనం కష్టపడుతూనే ఉన్నాం డబ్బు గురించి. కానీ ఆ డబ్బు అనేది మన దగ్గరికి వస్తుంది, వచ్చింది వచ్చినట్లే వెళ్ళిపోతుంది. అది మన దగ్గరకు వచ్చిన డబ్బు మన దగ్గర స్థిరంగా ఉండాలి అంటే మన Bank account number అనేది మనకు చాలా తోడ్పడుతుంది. కాబట్టి మన Bank account నెంబర్లో ఏ ఏ నంబర్స్ ఉండాలి, ఏ నంబర్స్ ఉండద్దు అనేది చాలా కీలకం. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి కొన్ని నంబర్స్ ఉండాలి, కొన్ని నంబర్స్ ఉండకూడదు. అవన్నీ తెలుసుకొని మనం Bank account number తీసుకోవాలి. మీ Bank account నెంబర్లో జీరో కానీ ఉందనుకోండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ మొత్తం జీరో అవుతుంది. అసలు mobile namber తీసుకుంటే జీరో లేకుండా తీసుకోవాలి, Bank account number తీసుకుంటే జీరోస్ లేకుండానే తీసుకోవాలి. అలాంటి బ్యాంకులు మనకు అవైలబుల్లో ఉన్నాయి, చాలా ఇస్తున్నారు, చాలా వ్యక్తులకు కూడా ఇవ్వడం అనేది జరిగింది. మీరు కనుక చూసుకోండి, మీ పేరు ఎలా ఉంది, మీ mobile namber ఎలా ఉంది, మీ Bank account number ఎలా ఉంది, ఇవన్నీ చూసుకొని మీరు ముందుకెళ్ళినట్లయితే అందరిలో కోటీశ్వరులు మీరే ఉంటారు. ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని birth number ఎలా వచ్చింది, destiny number ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదాహరణకు మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి డేట్ ఆఫ్ బర్త్ ఇప్పుడు ఒకటవ నెల ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ఈ తేదీలో ఒక అబ్బాయి జన్మించాడు అనుకోండి. వాళ్ళ birth number అంటే janma sankya వచ్చేసి ఒకటి అవుతుంది. ఒకటి అనేది janma sankya అవుతుంది. మరియు ఈ అన్నిటిని మనం టోటల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటి ప్లస్ ఒకటి రెండు అవుతుంది, రెండు ప్లస్ రెండు నాలుగు, నాలుగు ప్లస్ రెండు ఆరు, ఆరు నాలుగు పది అవుతుంది. కాబట్టి ఈ పదిలోంచి సున్నా తీసేస్తే ఒకటి ఉంటుంది, destiny number ఒకటి వచ్చింది. అంటే birth number janma sankya వచ్చేసి ఒకటి వచ్చింది, విధి సంఖ్య వచ్చేసి ఒకటి వచ్చింది. దీన్ని సూపర్ కోడ్ అంటారు. ఈ లాస్ట్ జనవరిలో వచ్చింది. కాబట్టి ఇలా ఎవరిదైనా డేట్ ఆఫ్ బర్త్ ఉందనుకోండి, ఎవరిదైనా సరే మీ డేట్ ఆఫ్ బర్త్ కూడా మీరు వేసుకొని చూసుకోండి. birth number, destiny number రెండు ఈ విధంగా వస్తాయి. దాని ప్రకారంగా మనం ఏదైనా చేయాలనుకుంటే దీని ప్రకారమే మనం తీసుకోవాలి. మన mobile namber తీసుకున్నా, మన Bank account number తీసుకున్నా, మన పేరు నేమ్ కరప్షన్ చేసుకున్నా, మనం వెహికల్ నెంబర్స్ తీసుకున్నా, మన మ్యారేజ్ డేట్ చూసుకున్నా, మన ఇంటి నెంబర్ చూసుకున్నా, ఈవెన్ ఏది చూసుకున్నా ఆ నంబర్ ప్రకారంగా మన birth number, destiny number దీని ప్రకారమే మనం ఫాలో చేయాలి. లేదని చెప్పి మనం ఎవరో చెప్పిరని చెప్పి అది చేయడం ఇది చేయడం చేశారనుకోండి, వచ్చింది వచ్చినట్లు వెళ్ళిపోవడం అంతే ఉంటుంది. గ్రోతింగ్ అనేది ఉండదు. ఎంతో కొంచెం ఉంటుంది కావచ్చు, కానీ హండ్రెడ్ పర్సెంట్ మాత్రం ఉండదు. దీని ప్రకారమే మన డేట్ ఆఫ్ బర్త్ని తీసుకొని birth number, destiny number దీని ప్రకారమే మనం ఏదైనా చేసినట్లయితే అన్నీ అనుకున్నవి సాధించవచ్చు. ఈ విషయం కనుక మీకు అర్థమైంది కదా. మొబైల్ నెంబర్లో ఏ నెంబర్స్ ఉండాలి, మన birth number ఎలా వచ్చింది, destiny number ఎలా వచ్చింది, అండ్ మన Bank account నెంబర్లో ఏ నెంబర్స్ ఉండాలి, ఏ నెంబర్స్ ఉండద్దు అనేది బ్యాంక్ మన mobile namber చూసి మన డేట్ ఆఫ్ బర్త్ చూసి ఆ నెంబర్స్ని డిసైడ్ చేసుకోవాలి. నేను చేసిస్తాను అది. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పట్లేదు, ఎందుకంటే చెప్తే ప్రతి ఒక్కరూ దీన్ని చూసి వాళ్ళు కూడా చెప్పడం అనేది జరుగుతుంది.
ఈ విషయం కనుక మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. మనం ప్రతిరోజు చేసుకునే అఫర్మేషన్లో భాగంగా సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ బ్యాంక్ అకౌంట్ నంబర్కి ఒక లక్ష యాభై నాలుగు వేల రూపాయలు సులభంగా వచ్చేస్తున్నాయి. విశ్వానికి కృతజ్ఞతలు. మనం ఇలా ప్రతిరోజు అఫర్మేషన్ చేసుకున్నట్లయితే మనకి ఏదో ఒక రోజు దారులు ఓపెన్ అయిపోతాయి. ఓపెన్ అయిపోయి నిరంతరం డబ్బు అనేది వస్తుంది. ఈ విషయం మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you, thank you very much. Jai Hind.